హాయ్ అండి, నమస్తే. మరి jagan mohan reddy కేసులకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే, ఆ jagan mohan reddy కేసులు వాదించడానికి జడ్జి గారు లేరట. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటంటే, ఏదైతే గతంలో సిబిఐ ఈడీ జగన్కి సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. సో ఆ తర్వాత మరి జగన్ కేసు విచారణ అయితే తెలంగాణ హైకోర్టులో విచారణ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో గతంలో jagan mohan reddy కేసులపై విచారణ జరిపినటువంటి జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఆయన బదిలీ అయ్యారట. సో ఆయన యొక్క కేసులు అనేవి జడ్జిమెంట్ తీర్పు అనేది ఇవ్వకముందే ఆయన బదిలీ అవ్వడం జరిగింది. సో దీనివల్ల జగన్ యొక్క కేసులు ఇక కొత్త జడ్జి గారు వస్తే మరి ఆ కేసులన్నీ కూడా మొదటి నుంచి విచారణ అనేది ప్రారంభించాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొందంట. సో అందువల్ల ఏ అయితే మరి jagan mohan reddy కి సంబంధించినటువంటి కేసుల్లో కొత్త జడ్జి వచ్చినట్లయితే మరి క్వాష్ పిటిషన్స్ కానీ, పర్మిషన్ పిటిషన్స్ కానీ, అలాగే డిశ్చార్జ్ పిటిషన్స్, ఇలా చాలా పిటిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక సిబిఐ వాదనలు మొదటికి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ విధంగా జగన్ యొక్క కేసు అనేది జరగడానికైతే టైం అయితే పడుతుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మరి నిన్న సిబిఐ ఏదైతే ఉందో కోర్టులో పిటిషన్ దాఖలు చేసిందంట. ఏదైతే jagan mohan reddy గతంలో 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కోర్టుకు హాజరవ్వలేదు. సో ఏదైతే ప్రజల యొక్క ధనం దుర్వినియోగం అవుతుందని, డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి, లేకుంటే ప్రజల యొక్క సంక్షేమ పథకాలు ఇవన్నీ ఆగిపోతాయి అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో నాకు కొంచెం మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి కోర్టుని అడగడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి jagan mohan reddyకి కోర్టు నుంచి కొంత మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు కోర్టు అనేది మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మరి jagan mohan reddy ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో సిబిఐ అయితే ఖచ్చితంగా కోర్టులో పిటిషన్ దాఖలు చేసిందంట. ఖచ్చితంగా jagan mohan reddyపై విచారణ చేయడానికి ఆదేశాలు ఇవ్వండి, రోజువారీ వచ్చేసి విచారణకి హాజరు కావాల్సిందేనని చెప్పేసి కోర్టులో అయితే సిబిఐ పిటిషన్ వేయడం జరిగింది. సో ఇదంతా కూడా జరిగితే రేపటి నుంచి jagan mohan reddy ఖచ్చితంగా రోజువారీ సిబిఐ కోర్టులో హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి నెలకొన్నట్టు తెలుస్తుంది. మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి jagan mohan reddy ఆ అధికారం ఎప్పుడైతే కోల్పోవడంతో కనీస ప్రతిపక్ష హోదా దక్కనటువంటి నేపథ్యంలో 11 సీట్లకే పరిమితం అవడంతో మరి jagan mohan reddyకి కష్టాలైతే మొదలయ్యాయని చెప్పొచ్చు. సో ఏదైతే గతంలో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినిపై ఆరా తీసి కొలిక్కి తీసుకొచ్చేసి జగన్పై చర్యలు తీసుకోవడానికి ఇటు అధికారులంతా కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఆ జైలుకు వెళ్తే మరి వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి, అసలు భవిష్యత్ అనేది ఉంటుందా అనేటువంటి చర్చ అయితే ప్రజల్లో నెలకొందని చెప్పుకోవచ్చు. సో ఏదైనా సరే భవిష్యత్తులో ఏం జరుగుతుంది, పరిణామాలు ఎలా మారబోతున్నాయి రోజు రోజుకు అనేది వేచి చూడాల్సిన పరిస్థితిగా చెప్పుకోవచ్చు.